ఆంధ్రప్రదేశ్ భారీగా దంచి కొడుతున్న ఎండలు, వడగాలు వడగాలుల ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉష్ణోగ్రతలు ఠారెత్తిపోతూ ఉన్నాయి. కోస్తా ఆంధ్ర, రాయలసీమ జిల్లాల్లో సగటున నలభై డిగ్రీలకి చేరాయి. సాధారణం కంటే నాలుగు డిగ్రీల వరకు కూడా ఎక్కువ ఉష్ణోగ్రతలు నమోదవుతున్నట్లు ఐఎండీ అయితే వెల్లడించింది. రాష్ట్ర వ్యాప్తంగా నూట యాభై పైగా మండలాల్లో నలభై డిగ్రీలు దాటి ఉష్ణోగ్రత నమోదవుతోంది. ప్రకాశం జిల్లా కొమరోలు, నంద్యాల, కమలాపురం అత్యధికంగా నలభై రెండు పాయింట్ డిగ్రీ డిగ్రీల మేర ఉష్ణోగ్రత నమోదైంది. ఎస్కోట, అనకాపల్లి, అన్నమయ్య జిల్లా రుద్రవరంలో నలభై రెండు డిగ్రీల మేర ఉష్ణోగ్రతలు అయితే పెరిగాయి. కర్నూలు జిల్లా కోసిగి, శ్రీకాకుళం జిల్లా మెలియాపుట్టి, సత్యసాయి జిల్లా తాడిమర్రి, సబ్బవరం, వీరఘట్టంలో నలభై ఒక డిగ్రీలు అయితే ఉంది. అనంతపురం జిల్లా గుంతకల్లు, తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం, తిరుపతి, నెల్లూరు జిల్లాలో నలభై డిగ్రీలు దాటిపోయింది. చిత్తూరు, కృష్ణా జిల్లాల మచిలీపట్నం, అదేవిధంగా పల్నాడు జిల్లా నరసరావుపేట, ఏలూరు తదితర ప్రాంతాల్లో నలభై డిగ్రీల మేర ఉష్ణోగ్రత నమోదవుతుంది. ఈ విధంగా ఎండలు అయితే తారెత్తిస్తూ ఉన్నాయన్నమాట. ఎంత భయంకరమైన ఎండలు అనేది సో ఈ ఏడాది బాగా ఎక్కువ ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. నూట యాభై మండలాల్లో ఎండలు అయితే దంచి కొడుతూ ఉన్నాయి. ఏపీలోని ప్రజలందరికీ కూడా హెచ్చరికలు అయితే జారీ చేశారన్నమాట. ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.